అండి, మొన్న తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్కి అయితే మా మనీ ప్లాంట్ అయితే పడిపోయిందనమాట. కిందకి గాలికి బాగా గాలి వేసింది. ఆ గాలికి అయితే మనీ ప్లాంట్ మొత్తం పడిపోయింది. పొద్దున్న లేసి చూసేటప్పటికి మనీ ప్లాంట్ లేదు, మొత్తం అంతా కూడా ఇటు సైడ్ పడిపోయింది. నేను మనీ ప్లాంట్ ఎగిరిపోయిందేమో అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల అయితే మనీ ప్లాంట్ అయితే ఉంది. చాలా బాధపడ్డాను నేను, అయ్యో ఎంత కష్టపడ్డాను, మనీ ప్లాంట్ పడిపోయిందిరా బాబు అనేసి చాలా బాధపడ్డాను. కానీ దేవుడు ఉన్నాడు. ఎందుకంటే నా కష్టానికి ప్రతిఫలంగా అయితే మనీ ప్లాంట్ అయితే ఉంచాడనమాట. గాలికి ఎగిరిపోయిందేమో, తెగిపోయిందేమో, తెగిపోయి ఎటో ఎగిరిపోయిందేమో అనుకొని చాలా బాధపడ్డాను. ఉంది, చూస్తున్నారు కదా, మళ్ళీ దాని ప్లేస్లో అదైతే ఉండిపోయింది. ఇంకొంచెం ఇంకా చిగురు రావాలి, ఇంకా చిగురు వస్తే బాగుంటుంది. ఇటు సైడ్ కూడా రెండు పక్కల మంచి లుక్గా అయితే ఉందేమో, కాకపోతే కొంచెము ఇది ఇలాగ ఏలబడిపోతుంది అనమాట. ఇగోండి, ఇగో ఇగో ఇది ఏలబడిపోయిన దగ్గర కొంచెము ఇదే అయిపోయింది అనమాట. ఎందుకు అయిపోయిందంటే ఇగోండి గోడ అనేది తాకి తాకడం వల్ల అలాగ అయిపోయింది. దీనికి ఏదో ఒకటి సెట్ చేస్తాను నేను. ఇప్పుడు కూడా మాకు సెల్లర్ క్లీన్ చేస్తాను కాబట్టి ఆ సెల్లర్ క్లీన్ చేసేటప్పుడు మొత్తం తీసేసి నీట్గా అయితే కడుగుతాను అనమాట. కడిగేసి మళ్ళీ అలాగే సెట్ చేస్తాను. ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేయను అనమాట. ఎప్పుడైనా సెల్లర్ మేము కడిగేటప్పుడు పైప్తో కడుగుతాం కాబట్టి ఆ స్విచ్ అలాంటప్పుడే మనీ ప్లాంట్ అయితే కడుగుతాను అనమాట మొత్తము. ఇదనమాట. ఇంతకుముందు ఇటుపక్క కూడా కుండీ ఉండేది, అది బాగా ఇలా పెరిగిపోయింది అనమాట. చాలా రెండు కూడా చాలా దీనిగా పెరిగిపోవడం వల్ల తీసేసాను. మళ్ళీ మా వారైతే పెంచుదానికి గుమ్మం దగ్గర ఎంత నిండుగా కనిపిస్తుందో అదొక ఫీలింగ్ వస్తుంది. ఈ మనీ ప్లాంట్ నుంచి అదే లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు చిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. పచ్చగా ఇంటి ముందు పెంచు, మళ్ళీ ఏం తీయొద్దని చెప్పారనమాట. అందుకని ఇటు పక్క అయితే పెంచాను. ఇంక ఇటు పక్క కూడా మా వారు అయితే పెట్టమంటున్నారు. అయితే ఎందుకులేండి రెండు వద్దు ఒకటే చాలు అని చెప్పేసి ఉంచేసాను. ఇటువైపుది కూడా వేరే రకం అనమాట. అది కూడా నేను పడేసాను. పడేసినా సరే మట్టి ఫుల్గా మట్టి వేరే దగ్గర పడేసాను అనమాట. పడేస్తే అయినా సరే ఆ మట్టిలో నుంచి కొన్ని ఏళ్ళు ఉంటాయి కదా, మొక్క పడేసాను, మట్టి ఉంచుకున్నాను. ఆ మట్టిలో ఏమాత్రం ఒక చిన్నది అంటు అయితే ఉండిపోయింది అనుకుంటా, అందువల్ల అది మళ్ళీ అయితే చిగురు వచ్చేసింది. అది కూడా పెడదామని అంటే వద్దులేండి ఇప్పుడు వద్దు అని చెప్పేశాను. ప్రస్తుతానికైతే ఈ తుఫాను ప్రభావానికి నాకు చాలా భయపడ్డానండి. ఎందుకని మొక్కని ప్రేమగా పెంచుకున్నాను. తొలైతే ఎలాగో కట్ చేస్తాను, ఈసారి కట్ చేస్తే మళ్ళీ బాధపడతానేమో అని అది ఈసారి పోతే కొంచెం బాధ ఎద్దును. అది నేను తీసేసాను. ఇది గాలి ఎగిరిపోతే ఇంకా బాధపడదునేమో, కానీ ఎగరలేదు. చాలా బాగుంది. ఇంకొంచెం ఇటు పక్క పెరుగుంటే ఇటు పక్క కూడా వస్తే ఇంకా చాలా లుక్ అయితే ఉంటుంది. నేను పసుపు చెట్టు వేసానని చెప్పాను కదండి, ఇగోండి పసుపు చెట్లు అయితే ఇలా అయితే వచ్చాయన్నమాట. చాలా బాగుంది. ఇంక ఎదిగాయి అన్నమాట, ఇంకొంచెం ఎదగాలి. దానికి తోడు ఇంకా ఇక్కడ శంఖం పువ్వుల మొక్క అయితే మళ్ళీ వచ్చింది, ఇది ఇలాగ వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి పచ్చిమిరపకాయల చెట్టు అనమాట. ఒక్క పువ్వు వచ్చింది, ఒక్క కాయ వచ్చింది. ఇప్పుడే ఇంకా స్టార్ట్ అవుతుంది, పువ్వులు అయితే వస్తున్నాయి. ఇంకా చిన్న మిరపకాయ చెట్టు. ఇవి వచ్చేసి చామంతి చెట్లు. ఇక్కడేమో తమలపాకు. ఇంకా మా అడవి అయితే చూపిస్తాను చూడండి. ఇగోండి అడవి మా ఇంటి పక్కన. వర్షం రావడం తడుగు మొక్కలైతే వచ్చేస్తాయి. మొన్నే తీసాను, మళ్ళీ వచ్చేసాయి. కొంచెం ఖాళీ చూసుకొని ఇవి కూడా మొత్తం అంతా క్లీన్ చేయాలి. ఇంతకుముందు వీడియోలో మీకు పెట్టినట్టుగా ఉన్నాను కదా, ఇదంతా క్లీన్ చేశానని వినాయక చవితికి తీసాను. మళ్ళీ ఇప్పుడైతే వచ్చేసాయి, ఇవన్నీ తీయాలి. ఇగో తమలపాకులు కనిపిస్తున్నాయా, పెద్దవి అయ్యాయి. పెద్దవి అయితే తమలపాకులు అయితే అయ్యాయి అన్నమాట. ఇవన్నీ ఇందులో కొన్ని కొన్ని మంచి మొక్కలు ఉన్నాయని అంటున్నారు మా వారు. ఇందులో కొన్ని మంచి మొక్కలు అయితే ఉన్నాయంటున్నారు. అంటే నాకు తెలిసిన కొన్ని మొక్కలు ఉన్నాయి, మరి కొన్ని కూడా నాకు తెలియనివి అయితే ఉన్నాయన్నమాట. మా వారు చెప్పారు చాలా మొక్కలు ఉన్నాయి జానకి, నేను ఉండేటప్పుడు తీద్దులే అని చెప్పి అన్నారు. అందుకని కొంచెం నిన్నే నిన్నటి వరకు మొత్తంగా వర్షం ఎక్కువ పడింది కదా, అస్సలు గ్యాప్ ఇవ్వలేదు, నాకు తీయడానికి కూడా అవ్వలేదు. అందుకని మా వారు ఉండేటప్పుడు అందులో ఏవైతే పనికొచ్చిన మొక్కలు ఉన్నాయో పనికిరాని మొక్కలు ఉన్నాయో చూసుకొని మొత్తం అంతా ఒకసారి అయితే ఆ పక్కన క్లీన్ చేయాలి. ప్రస్తుతానికైతే మా మనీ ప్లాంట్ అయితే ఇలాగైతే సెట్ అయిపోయింది. చాలా ఆనందం అనిపించింది. ఎవరైనా పెంచుకోవాలనుకున్న వాళ్ళైతే పెంచుకోండి మనీ ప్లాంట్, చాలా లుక్ వస్తుంది. నా వెనకాతల మీకు చూస్తేనే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఏదైనా సరే మట్టి బలం ఉండాలి, ఓకేనా? మట్టి బలంగా ఉంటేనే వస్తుంది, లేకపోతే ఏది రాదు. నేను చెప్పవలసింది అయితే ఇది చెప్పాను. మళ్ళీ మా అడవిలో ఎన్ని మొక్కలు ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను, వీలైతే చూపిస్తాను, లేకపోతే లేదు. ఇదేంటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.